Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ జొన్న రొట్టెని సింపుల్ ప్రాసెస్‌లో ఎవ్వరైనా కొత్తగా జొన్న రొట్టెలు చేసేవాళ్ళు కూడా ఎలా చేయాలో చూసేద్దామా? జొన్న రొట్టెని ఇలా మనం గుడ్డ మీద అద్ది చేయడం వల్ల సింపుల్‌గా అయిపోతాయి. అలాగే మనకు సాఫ్ట్‌గా, టేస్ట్‌గా కూడా ఉంటాయండి. మామూలుగా కొత్తగా జొన్న రొట్టెలు చేసే వాళ్ళు మనకు బయట అమ్మే వాళ్ళు చేసేటట్టు చేయడం రాక ఇబ్బంది పడుతుంటారు. అంటే వాళ్ళేమో ఎక్కువ పిండి తీసుకొని ఇలా చేతిని బాగా ఇలా కొట్టినట్టు చేస్తుంటే ఆ జొన్న రొట్టె అనేది పలచగా వస్తది. అలాగే మనకు చేయడం కూడా వాళ్ళు ఈజీగా చేసినట్టు అనిపిస్తది. కానీ అది పెద్ద ప్రాసెస్ అండి. చేయడం మనకు ఫస్ట్ చేసిన వాళ్ళైతే కష్టంగా ఉంటది. కానీ ఇలా గుడ్డ మీద మనం జొన్న రొట్టెలు అద్దుకొని చేసుకోవడం వల్ల సింపుల్‌గా చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు జొన్న రొట్టెలు చేయడం ఈజీగా ఇలా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జొన్న రొట్టెలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఎవరైనా, అలాగే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జొన్న రొట్టెలు ఎక్కువగా తింటారు. అలాగే జొన్న గటుక, జొన్న రొట్టెలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం ఎప్పుడైనా సరే హెల్తీగా ఇంట్లోనే మంచిగా పిండి పట్టించుకొని చేసుకోవాలి. ఇట్లా జొన్నలు తీసుకొని మంచిగా మనం నీట్‌గా వాటర్‌లో వాష్ చేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకున్న జొన్నల్ని కొన్ని తీసుకొని ఇలా చాట్‌లో పోసుకొని మొత్తం కూడా ఇలా చెరుక్కోవాలండి. ఇసుక ఏమైనా రాళ్ళు ఉంటే మొత్తం కూడా తీసేసుకోవాలి. దాంట్లో కొన్ని బియ్యం యాడ్ చేసి మనం పిండి మిల్ దగ్గరికెళ్ళి పట్టించుకున్నాం అనుకోండి, పిండి అనేది మంచిగా వస్తది. మొత్తం ప్రాసెస్ చూపిస్తాను చూసేయండి. ఎలా చెరుగుతున్నాం, ఎలా మొత్తం కూడా చూపిస్తాను చూసేయండి.
ఆ పిండినంతా కూడా మనం పిండి మిల్లు దగ్గర మెత్తగా పట్టించిన తర్వాత మనం మూత తీసి పెట్టాలండి. ఎందుకంటే మనం మిల్లులో పిండి పట్టించినప్పుడు కొంచెం వేడిగా వస్తది కాబట్టి మనకి పిండి అంతా కూడా చల్లారేంత వరకు ఇలా మూత తీసి పెట్టామనుకోండి చల్లగా అవుతుంది. మనం మొత్తం కూడా చల్లగా అయిపోయిన తర్వాత మూత పెట్టుకున్నాం అనుకోండి, ఈ పిండి అనేది మనకి ఎన్ని రోజులున్నా పాడవదు. మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా ఈ పిండి మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం రోజు సాయంత్రం అయినా మార్నింగ్ అయినా ఎప్పుడైనా జొన్న రొట్టెలు చేసుకొని తినేయచ్చు. పట్టించుకున్న పిండిని మనం ఎప్పుడు జొన్న రొట్టెలు చేసుకోవాలనుకున్నా కానీ కొంచెం జల్లెడలో వేసుకొని ఇలా జల్లెడ తిప్పుకొని మంచిగా వాడుకోవచ్చు అండి. మనం కొనుక్కొచ్చుకున్న పిండి అయినా సరే, పట్టించిన పిండి అయినా సరే ఇలా జల్లెడలో మంచిగా ఇలా జల్లెడ తిప్పి వాడుకోవడం వల్ల దాంట్లో ఏదైనా కొంచెం బడ్స్ లాగా ఉన్న అదైనా ఏదైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. చూస్తున్నారుగా, మనం పట్టించిన పిండి అయినా సరే కొంచెం ఇలా బడ్స్ లాగా వస్తుంది. అంటే కొంచెం మెదిగి మెదిగినట్టు ఏమైనా ఉన్నా కానీ అవి పలుకులు లాంటివి మనకు వచ్చేస్తాయి అన్నమాట. పిండి అనేది మెత్తటి పిండి అనేది ఇలా మనకు బేషన్లో వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండిని ఇలా మంచి జల్లించుకోవాలి. మనం ఈ జల్లించుకునే లోపు వేడి నీళ్ళు అనేవి గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి వేడి నీళ్ళు అనేవి బాగా మరగబెట్టుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళనేవి మరిగేలోపు మనం పిండిని ఇలా జల్లించుకుందాము. చూస్తున్నారుగా, కొంచెం లైట్గా ఇలా మనకు కొంచెం మెదిగి మెదిగినట్టు పలుకులు లాంటివి వచ్చేస్తున్నాయి. అందుకోసమే జల్లించుకోవాలి, పట్టించుకున్న పిండి అయినా సరేనండి. ఇలా జల్లించుకున్న తర్వాత మనకు వేడి నీళ్ళు అనేవి మంచిగా హీట్ అయిపోయినాయి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి నీళ్ళని ఈ పిండిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. జొన్న రొట్టెలు చేసుకోవాలనుకున్నప్పుడు వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే జొన్న రొట్టెలు అనేవి మంచిగా మనకు వస్తాయి అన్నమాట. జిగురు అనేది మంచిగా ఉంటుంది అనమాట. జొన్న పిండి అనేది వేడి నీళ్ళు వేసి కలపడం వల్ల, మనం చన్నీళ్ళు వేసి కలిపితే అంత జిగురు రాదు. జొన్న పిండి ఎప్పుడైనా జిగురుగా ఉంటేనే మనకు జొన్న రొట్టెలు చేసుకోవడం ఈజీగా ఉంటాయి. అలాగే మెత్తగా కూడా ఉంటాయండి జొన్న రొట్టెలు అనేవి. అందుకోసమే పిండి అనేది జిగురుగా రావాలంటే ఇలా వేడి నీళ్ళు వేసి కలపాలి. ఈ జొన్న రొట్టెలు అయితే ఆరోగ్యానికి ఎంత మంచిదండి. మనం అనుకుంటాం బీపీ షుగర్ ఉన్న వాళ్ళే తినాలి, మామూలు వాళ్ళు తినొద్దు అనుకుంటాం. కానీ ఎవరైనా సరే అండి జొన్న రొట్టెలు తినేయచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి జొన్న రొట్టెలు అనేవి. మనకు కొంచెం కూడా నూనె లేకుండా మంచిగా టేస్ట్గా చేసుకుంటాం. అదేనండి, నూనె లేకుండా కాల్చుకొని చేసుకుంటాం కాబట్టి టేస్ట్గా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా చేసుకొని తింటారు. అలాగే మనం వెయిట్ లాస్ అవ్వకపోయినా పర్వాలేదండి, జొన్న రొట్టెలు అనేవి చేసుకొని తినేయచ్చు. ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం కూడా కంపల్సరీ చేసుకొని తింటూనే ఉండాలి. ఇలా వేడినీళ్ళు వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవడం వల్ల మనకు మంచిగా కలిసిపోతుంది పిండి అనేది. ఎందుకంటే వేడినీళ్ళు వేసాం కాబట్టి పిండి అనేది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేతితో కలపడం ఇబ్బంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోండి. పిండి అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం కలుపుకోవాలి. పిండిని మొత్తం కూడా ఇలా మొత్తం సాఫ్ట్గా మనకు జిగురుగా వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇలా జొన్న పిండిని మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మన జొన్న రొట్టెలు అనేవి అంత బాగా వస్తాయి. మనం పిండిని కలిపే దాంట్లోనే ఉంటుందండి. మనం కొంచెం కొంచెం పిండిని మనం ఎప్పుడైతే ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం జొన్న రొట్టెని అద్దుతామో అంత పిండిని కూడా కలుపుకోవచ్చు. లేకపోతే మొత్తం పిండిని కలుపుకొని మనం పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని మంచిగా మళ్ళీ కొద్ది తీసుకొని మళ్ళీ బాగా సాఫ్ట్గా కలుపుకొని మనం జొన్న రొట్టె చేసుకోవాలి. చూస్తున్నారుగా, నేనైతే మొత్తం పిండిని ఒక్కసారే కలుపుతున్నాను. ఎందుకంటే మొత్తం పిండి కలిపిన తర్వాత లాస్ట్లో మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని మళ్ళీ బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తం కూడా మంచిగా మనం మెత్తగా అలాగే బాగా సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే జొన్న రొట్టె అంత బాగా వస్తాయి కాబట్టి మనం పిండిని అనేది మంచిగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసాం కాబట్టి పిండి అనేది మంచి జిగురుగా ఉంటుందండి. అది కూడా మనం పట్టించిన పిండి కాబట్టి ఇంకా జిగురు అనేది ఉంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకున్న పిండి అయితే బాగా కల్తీ చేస్తారు, అందులో ఏది పడితే అది కలుపుతారు. కానీ ఇంట్లో మనం మంచిగా తయారు చేసుకున్న జొన్న పిండి కాబట్టి మంచిగా మనకు జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే జొన్న రొట్టెలు కూడా మంచి టేస్ట్గా కూడా ఉంటాయండి. పిండి చూస్తున్నారుగా ఎంత మంచిగా కలిసిపోయిందో. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. జొన్న రొట్టె చేసుకోవడానికి ఒక ప్లేట్ని ఇలా బోర్లిచ్చుకొని, ప్లేట్ లేకపోతే మీకు ఆ చపాతీ పీట ఉంటుందిగా, ఆ చపాతీ పీటనైనా ఇలా పెట్టుకుని దానిపైన తడిగుడ్డ వేసుకోండి. ఇలా తడిగుడ్డ మీద మనం కొంచెం కొంచెం జొన్న పిండి తీసుకొని ఇలా చేయితో అద్దుకుంటూ రొట్టెలు అనేవి పల్చగా చేసుకోవాలండి. మనం పల్చగా అద్దుకోవడం వల్ల మనకు జొన్న రొట్టెలు అనేవి పిండి పిండిగా లేకుండా మంచి టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే ఇలా మంచి పల్చగా అద్దుకోవాలి. కొత్తగా జొన్న రొట్టెలు చేయడం నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. మనం బయట కొనుక్కొచ్చుకున్నప్పుడు జొన్న రొట్టెలు వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అంటే పిండి ఎక్కువగా చల్లుకుంటూ చపాతీ పీట మీద మొత్తం రెండు చేతులతో ఇలా కొట్టుకుంటూ చేస్తారు. అలా చేయడం రాని వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇలా తడిగుడ్డ మీద మంచి చేతితో ఇలా అద్దుకుంటూ చేశారనుకోండి, సింపుల్గా చేసేయచ్చు. ఎవరైనా చేస్తారండి, చిన్న పిల్లలు కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇలా చేతితో అద్దడం అంటే ఈజీనే అద్దవచ్చు. కానీ రెండు చేతులతో ఇలా కొట్టి అది తీయడం వల్ల దానిపైన పెనం పైన వేయడం మొత్తం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది కొత్తగా చేసే వాళ్ళకైతే. అలాంటి వాళ్ళైతే ఈ ప్రాసెస్లో చేయండి, మంచిగా ఈజీగా అయిపోతే అలాగే టేస్ట్గా కూడా ఉంటాయి జొన్న రొట్టెలు అనేవి.
అప్పుడే వంకాయ పట్టెలు అప్పడాలు.
ఇలా మనం గుడ్డ మీద మొత్తం పల్చగా అద్దిన తర్వాత ఆ గుడ్డను తీసుకొచ్చి ఇలా పేన మీద బాగా హీట్ మీద ఉన్న పేన మీద వేసుకొని మనం తడితో కొంచెం ఇలా గుడ్డని ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఆ గుడ్డకున్న మన జొన్న రొట్టె మొత్తం కూడా మంచిగా ఇలా మనకు పేనానికి అతుక్కుంటుంది.
పీకితేనే అలా, లేకుంటే ఇంటికి రాగా గొడవ. బట్టలు పీకేది కలిసి
మన గుడ్డకి ఏం అతుక్కోకుండా మంచిగా వస్తుంది.
కలుపు తీయద్దు, నాకు కలుపు తీయరాక వర్షినంత పీకేది.
ఎందుకంటే తడి గుడ్డ మీద చేసుకున్నాం కాబట్టి గుడ్డకు అతుక్కోకుండా మనకు పేన మీద ఇట్లా వచ్చేస్తుంది. దానిపైన ఇప్పుడు మూత పెట్టి జొన్న రొట్టెని మంచిగా కాల్చుకోవాలి. ఈ జొన్న రొట్టె కాలేలోపు మళ్ళీ పిండితోని మళ్ళీ జొన్న రొట్టె చేసుకోవాలన్నమాట.
చేసుకోవాలని పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు.
ఉల్లిగడ్డ కారం వేసుకొని తింటారు.
ఉల్లిగడ్డ కారం మిక్సీలో పట్టి ముక్కలు ముక్కలు నూనె వేసి కలుపుకొని తింటే నీ రోట్లో దంచేది ఎల్లిపాయ కారం ఉల్లిగడ్డ కారం
మామూలుగా ఉల్లిగడ్డ కట్ చేసాను, నూనె కారం వేసుకొని.
అట్లా చేసుకోవచ్చు. అప్పుడేమో మేము ఉల్లిగడ్డ కారం కొట్టేది, దంచేది రోట్లో దంచి అది ఇక రొట్టె మీద పెట్టి నూనె పోసి కలిపి కలిపితే అలా అయితే రొట్టె. ఆ టేస్ట్ వేరే అప్పుడే. ఇప్పుడు అన్నీ అప్పటి తిండికి ఇప్పటి తిండికి. అందుకే ఈ
అప్పుడు కనీసం నాలుగైదు రొట్టెలు తినేటోళ్ళు, మరి ఇప్పుడు ఒక రొట్టె తినే
మోరం గడ్డలు ఒక ఐదు ఆరు కేజీలు తెచ్చి ఉడకబెడితే ఒక్కటి దొరకకపోయేది వెనుకోళ్ళకి. ఐదారు కేజీలు పది కేజీలు తెచ్చినా దొరకకపోయేది. రొట్టెలు చేస్తే ఇంత గుల్లెడు చేసేది, నాలుగు సార్ల పిండి ఐదు సార్ల పిండి కొట్టి చేస్తే తిందామంటే ఒక రొట్టె దొరకదు.
ఇప్పుడు ఒక్క రొట్టె కూడా తినలేం.
ఇంత తబాల చెక్క చేసేది గిన్నెలో. ఆ తపాల చెక్క చేస్తే తిందామంటే ఒక్కొక్క తపాల చెక్క దొరకకపోయేది. అట్లా అప్పుడు అంటే ఇంకా నూలు నూనె పిక్కొచ్చి మిద్దె మీద పెడితే ఆ నూలు గుడ్డ తీసుకుపోయి అల్ల రాలుకొచ్చి వేయించి పొడి కొట్టేది. పొడి కొడితే ఇక ఆ పొడి వేసుకొని తినేది వేడి వేడి అన్నం గట్కలు. ఇరవై పైసలు అన్నా అదే రెండు. ఇక అక్కడ దొడ్డికాడ బెండ తోట గోకిరి తోట వేస్తే ఆ కాయలు గిలికి వచ్చి వంద నూనె లేకపోయేది. ఆ నూనె వేయలేక వండితే గింత నూనె వేసి కేజీ రెండు కేజీలు అయినా వెనకాల దొరకపోయేది. అట్లా అంతా బతికినాం. అంత కష్టపడి పిడకలు ఏరి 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 రాసులు పోసి వచ్చేది చిలకలు బండి పట్టాలకు. పొద్దుదాం పోయి మళ్ళీ బల్లె తోలిపోయి ఒక మోపు గడ్డి తెచ్చి ఆడేసి మళ్ళీ అన్నం తిని మళ్ళీ పోయి కట్టెల మోపు తెచ్చేది. రోజు మోపు తెచ్చేస్తే దగ్గర పాలు పోసేది మీ నాయనమ్మ. అప్పుడు ఏముంది, చింతకాయ పట్టెలు ఇట్లా పీకితేనే అలా లేకుంటే ఇంటికి రాగా గొడవ. పట్టెలు పెట్టేది కొలిచి కలుపు తీయమంటే నాకు కలుపు తీయరాక వర్షినంత పీకేది. చల్లారుతుంది.
ఇలా రొట్టెని మొత్తం కూడా టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవడం వల్ల రొట్టె అనేది మనకు పిండి పిండిగా లేకుండా మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కాలిపోయిన రొట్టెలన్నింటినీ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మనకు వేడి వేడిగా ఉన్నప్పుడు తిన్నా కానీ చల్లారినా తిన్నా కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఈ జొన్న రొట్టెలు అనేవి మంచి సాఫ్ట్గా ఎంత బాగుంటాయో. దీని కాంబినేషన్లో ఏదైనా పెట్టుకోవచ్చు. ఎల్లిపాయ కారం అయినా లేకపోతే ఉల్లిగడ్డల్ని కొంచెం కచ్చాపెచ్చాగా దంచేసి దాంట్లో నూనె వేసి కొంచెం కారం వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
లేకపోతే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి దాంట్లో నూనె, కారం వేసుకొని తిన్నా గానీ చాలా బావుంటది. మీకు అలా తినడం ఇష్టం లేకపోతే ఏదైనా ఆకుకూర వండుకొని తినేయొచ్చు. పప్పులో నంచుకొని తిన్నా గానీ, ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ ఈ జొన్న రొట్టెలనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారుగా ఎంత చిన్న రొట్టె కూడా చేసుకున్నామో. మనం లాస్ట్‌లో రొట్టెలన్నీ చేసిన తర్వాత కొంచెం పిండి మిగిలిపోతది కదా! ఆ పిండితోని కొంచెం చిన్న రొట్టె చేసుకొని తింటే ఇంకా టేస్ట్‌గా అనిపిస్తది కదా! ఇలా రొట్టెలు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మనం నైట్ ఎక్కువ రొట్టె జొన్న రొట్టెలు చేసుకున్నాం అనుకోండి, మనకు మార్నింగ్ మంచిగా టిఫిన్ చేసుకోకపోయినా మంచిగా ఈ జొన్న రొట్టెలను తినేయొచ్చు. హెల్త్‌కు చాలా మంచిది జొన్న రొట్టెలనేవి. ఎవరైనా తినేయొచ్చండి. మనకు రెండు జొన్న రొట్టెలు తిన్నా గానీ ఆరోగ్యానికి ఎంత మంచిదో కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా! కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా చేసుకున్న జొన్న రొట్టెలోకి మంచిగా ఆకుకూర పెట్టుకొని తింటే ఇంకా హెల్తీగా ఉంటాం కదా! అలాగే ఇలాంటి జొన్న రొట్టెలు ఎన్ని తిన్నా ఏం కాదండి. మనం పూరీలు, అలాగే వడలు, ఈ దోశలు ఇవి తినడానికి భయపడాలి కానీ ఈ జొన్న రొట్టెలు తినడానికి భయపడాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు ఎక్కువ తిన్నా గానీ ఏమైతదని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా! అలాగే కొంచెం కూడా ఆయిల్ వేయకుండా మంచిగా చేసుకుంటాం కాబట్టి, మన ఇంట్లో పట్టించిన పిండితోని చేసుకున్నాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి, సింపుల్ ప్రాసెస్ కాబట్టి బయట కొనుక్కొచ్చుకోవడం బదులు ఇంట్లోనే మంచిగా ఈజీగా చేసుకొని తినేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి. అలాగే ఎలా వచ్చినాయో కింద కామెంట్ చేయండి. అదేనండి జొన్న రొట్టెలు అనేవి ఇంట్లో చేసుకుంటే ఎలా వచ్చినాయో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.